నా వైఫ్కి ఇప్పుడు చిన్న ఛాలెంజ్ అయితే ఇచ్చాను. నేను దీంట్లో ఒక పెన్ అనేది యూజ్ చేస్తా ఉన్నాను. ఆ పెన్ ఏదో కనిపెడితే దానికి 100 రూపీస్. కమాన్ అమలా గారు. రా ఇటు రా. ఇదిగో ఈ పెన్స్ ఉన్నాయి కదా, నీకు త్రీ ఛాన్సెస్. ఈ పెన్స్లో నేను ఇప్పుడు ఒక పెన్ యూజ్ చేస్తా ఉన్నాను, ఓకేనా? ఆ పెన్ ఏది అనేది కనిపెట్టావంటే నీకు 100 రూపీస్, ఓకేనా? ఇదిగో 100 రూపీస్ కూడా ముందే పెడుతున్నాను. 100 రూపీస్ నేను వాడిన త్రీ ఛాన్సెస్, ఎక్కువ లేదు. త్రీ ఛాన్సెస్లో నువ్వు నేను వాడే పెన్ ఏది అని కనిపెడితే నీకు 100 రూపీస్.
నేను నిజంగానే పెట్టినాను వాడే.
ఇప్పుడు పెట్టినాను. ఏదైనా మూడు పెన్లు ఎత్తు, దాంట్లో నేను వాడేది ఏది ఉంటే నీ ముందరే ఓపెన్ చేసి చూపిస్తా. మూడు పెన్లు. ఓకే, ఒక పెన్ పెట్టినావు, ఇంకా ఒక టూ పెన్స్. నిబ్స్ అంతా చూడకూడదు ఓపెన్ చేసి. ఓపెన్ చేసి నిబ్స్ అంతా చూడకూడదు. ఆహా, అట్లా చేస్తే ఏముండదు. అట్లే తీసి చెప్పాలి ర్యాండమ్గా, అంతేగాని ఓపెన్ చేసి నిబ్స్ ఉన్నాయి లేదని చూసి చెప్పేది అంత ఇది. అంత ఓపెన్ చేసి చూడకూడదు.
సరే.
అలాగే చూసి చెప్పాలి. ఒకటి, రెండు. ఓపెన్ చేసి చూడకూడదు అంటే.
క్యాప్ చూస్తాను టైట్గా ఉందా లేదా అని.
ఓకేనా? అది చెయ్యి. నువ్వే ఓపెన్ చేయి దాన్ని. ఒకటి తిప్పు. క్యాప్ ఓపెన్ చేయి. లేదు. నెక్స్ట్. అది కూడా కాదు. పెట్టే. లాస్ట్.
ఏ!
రీఫిల్ ఓపెన్ చేయి.
లేదు.
రీఫిల్ ఓపెన్ చేయి. ఇక్కడ పైన దీన్ని తిప్పు.
వాడిందే, వాడిందే. చూసావా?
Okay, take your 100.
ఛాలెంజ్ భలే ఉంది సీను. ఇట్లాంటి ఛాలెంజ్ వారానికి ఒక ఐదు ఛాలెంజ్లు ఇయ్యి. 500.
సరే, సరే.